Hello people, welcome to Teju's FoodieNest. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీ అండ్ టేస్టీగా గోధుమ పిండితో biscuits ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా మిక్సర్ జార్ తీసుకుని 1.5 కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే షుగర్ యాడ్ చేసుకున్నామో అన్నీ ఆ కప్తోనే కొలుచుకుంటే biscuits పర్ఫెక్ట్గా వస్తాయి. అలానే 5 ఇలాచీ యాడ్ చేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న మిక్సర్ జార్లో వేసుకున్నాను, అది సరిపోక కొంచెం పెద్ద మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇలా పౌడర్ కింద గ్రైండ్ చేసుకున్నాక ఏ కప్తో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్తో 1.25 కప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అంటే 1 కప్ ఆయిల్ యాడ్ చేసుకుని మళ్ళీ పావు కప్ ఆయిల్ యాడ్ చేసుకుని 2 to 3 minutes పాటు ఇలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేశాక కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఇలా జల్లెడ తీసుకుని 2 కప్స్ గోధుమ పిండిని జల్లించుకుని తీసుకోవాలి. ఇలా గోధుమ పిండిని కంపల్సరీ జల్లించుకునే తీసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల biscuits అనేవి గట్టిగా రాకుండా సాఫ్ట్గా అలానే క్రంచీగా వస్తాయి. ఇలా గోధుమ పిండి మొత్తాన్ని జల్లించుకున్నాక ఇప్పుడు ఇదే జల్లెట్లోకి మళ్ళీ 1.5 కప్ శనగపిండి యాడ్ చేసుకుని జల్లించుకుని తీసుకోవాలి. ఇలా శనగపిండి యాడ్ చేయడం వల్ల biscuits టేస్ట్ అనేవి ఇంకా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. అలానే half table spoon baking powder, పావు table spoon baking soda add చేసుకుని మిక్స్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ఫింగర్స్తో స్మూత్గా అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని కనుక గట్టిగా మిక్స్ చేస్తే biscuits కూడా గట్టిగా వస్తాయి. దీనిపైన బలం వేయకుండా ఇలా ఫింగర్స్తో మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్ బాగా బైండింగ్ అవుతుంది. ఒకవేళ మీకు బైండింగ్ కనుక సరిపోకపోతే కొంచెం ఆయిల్ లేదా నెయ్యి యాడ్ చేసుకుని బైండింగ్ చేసుకోవాలి. ఇలా బైండింగ్ చేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలంటే మనం విరిచి చూస్తే లోపల ఇలా ఉండాలి. ఇలా ఉందంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. బైండింగ్ అనేది మరీ పలచగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఫింగర్తో టచ్ చేస్తే ఇలా స్మూత్గా లోనికి వెళ్ళాలి. దీన్ని కవర్ చేసుకుని 10 మినిట్స్ పాటు పక్కన పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని తీసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇంట్లో biscuits ప్రిపేర్ చేసుకున్నారా? మీరు కనుక ఇంట్లో biscuits ప్రిపేర్ చేసుకుని ఉంటే మీరు ఎలా చేసుకున్నారో, మీరు వేటితో చేస్తారో కామెంట్స్లో చెప్పండి.
ఇలా పిండి మొత్తాన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకున్నాక ఒక్కొక్క బాల్ని తీసుకుని మనకి కావలసిన biscuit షేప్లో సెట్ చేసుకుని ఇంట్లో అవైలబుల్గా ఉన్న నట్స్ అండ్ సీడ్స్ని తీసుకోవాలి. నేను ఇక్కడ sunflower seeds, pumpkin seeds, flax seeds అలానే జీడిపప్పుల్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన సీడ్స్ని తీసుకొని ఇలా biscuit షేప్ చేసుకున్న దాన్ని ఆ నట్స్లోకి డిప్ చేసుకుని తీసుకోవాలి. కొంతమందికి ఇలా సీడ్స్ అండ్ నట్స్ కాంబినేషన్ నచ్చదు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సీడ్స్ని అవాయిడ్ చేసి మీకు నచ్చిన నట్స్ని తీసుకుని పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా డిప్ చేసుకుని తీసుకోండి. ఇలా అన్ని బిస్కెట్స్ని షేప్ చేసుకుని ఇలా నట్స్లో డిప్ చేసి తీసుకున్నాక స్టీమ్ చేసుకోవడానికి నేను ఇలా గుంట పొంగనాల దాన్ని యూస్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇడ్లీ పాత్రను కూడా యూస్ చేయొచ్చు. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని రెడీ చేసుకున్న బిస్కెట్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి. మూత పెట్టి 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా స్టాండ్ పెట్టుకుని biscuits పెట్టుకున్న దాన్ని పెట్టుకుని మూత కవర్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 20 to 25 minutes పాటు బేక్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యింది, ఇంకా కొంచెం మెత్తగా ఉన్నాయి. మళ్ళీ మూత పెట్టుకుని 5 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఇలా 25 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఫుల్గా బేక్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని అలానే 10 మినిట్స్ ఉంచుకోండి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ఇలా బయట పెట్టుకుని పూర్తిగా చల్లగా అయ్యేంత వరకు ఉంచుకుని ఇలా కొంచెం స్పూన్తో లేదా నైఫ్తో కదుపుకుంటే biscuits అనేవి బయటకు వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా బేక్ అయ్యాయో. చూడ్డానికి సాఫ్ట్గా భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఈ బిస్కెట్స్కి ఫిదా అయిపోతారు. ఈ biscuits పూర్తిగా చల్లగా అయ్యాక తీసుకుంటే ఇలా చేత్తో తీసుకుంటే బయటికి వచ్చేస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you for watching.